Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. మామిడికాయల సీజన్ వచ్చేసింది కదా, మరి మామిడికాయలు ఫ్రూట్గా అయినా లేదంటే మనం పచ్చళ్ళకి ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. మరి పచ్చి మామిడికాయతో ఈ రోజైతే పెళ్ళిళ్ళలో పెట్టేటటువంటి పచ్చడిని అయితే చేసేసుకుందాం. అది కూడా ఈజీ వేలోనండి. నేను ఇలా రెండు మామిడికాయలను అయితే తీసుకున్నాను. దానికి ఉన్నటువంటి చెక్క అది ఉంటుంది కదా, అదే పీల్ అది ఉంటుంది కదా, దాన్ని అయితే చక్కగా రిమూవ్ చేసేసేసుకుని తురిమే పచ్చడిని అయితే నేను ఈరోజు పడుతున్నానండి. చాలామంది ముక్కలుగా కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి కూడా పచ్చడి పడతారు. నేనైతే ఈరోజు తురిమేసేసి పచ్చడిని అయితే పెడుతున్నానండి. ఇలా చక్కగా పీలది తీసేసి మన దగ్గర తురుముకునేవి ఉంటాయి కదా, అలా చక్కగా తురుము అనేది మనం ప్రిపేర్ చేసుకోవటమే. ఈ తురుము కూడా మనకి సన్నగా కావాలన్నా లేదంటే కొంచెం మందంగా కావాలన్నా కూడా మన తురుములో ఉంటుంది కాబట్టి ఆప్షన్ అనేది అది మన చాయిస్ ఏనండి. నేనైతే ఇలా చక్కగా పెద్దగా ఉన్నటువంటి దాంట్లో తురిమేసేసుకుని తురుమునైతే రెడీ చేసి పెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా తురుమును రెడీ చేసుకున్నాక కొంచెం దీంట్లో చెమ్మ అనేది ఉంటుంది కాబట్టి ఫ్యాన్ గాలికి ఆరిపోయేలాగా అలా ఒక పావు గంట అట్లా వదిలేసేసి మిగతా ప్రాసెస్ అయితే చేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండి అది పెట్టేసేసి ఒక పెద్ద కప్పు ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా 2-3 ఎండుమిర్చిని దీనిలోనే చూస్తున్నారు కదా, ఆవాలు, కొద్దిగా మెంతులు, పచ్చెనపప్పు, తర్వాత వచ్చేసరికి పచ్చిశనగపప్పు ఇవన్నీ వేసేసుకుని ఒక గుప్పెడు వెల్లుల్లి రెబ్బల్ని వేస్తే టేస్ట్ అనేది భలే ఉంటుందండి. ఆ తర్వాత దీనిలోకి ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు ఇంగువను కూడా వేసేసుకుని పోపు అనేది బాగా చల్లారిపోకోకుండా గోరువెచ్చగా ఉన్న వరకు వచ్చిన తర్వాత దీనిలోకి కారాన్ని అయితే వేసేసుకుందామండి. మామూలుగా అయితే మామిడికాయ తురుములో వేస్తారు కదా, అలా వేసే కంటే ఇలా గోరువెచ్చగా ఉన్నటువంటి పోపులో కారం కనుక మనం వేసినట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ కారం తాలూకా పచ్చివాసన అనేది కూడా లేకుండా బాగుంటుందండి. నేను 3 స్పూన్లు కారం అనేది వేస్తున్నాను, 2 స్పూన్లు సాల్ట్ అనేది వేస్తున్నానండి. ఇవి రెండు కూడా మనం లాస్ట్లో చెక్ చేసుకుని ఏదన్నా కారం కానీ సాల్ట్ కానీ తగ్గింది అనుకుంటే లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు కాబట్టి కొంచెం తగ్గించే వేసుకోండి. ఎక్కువైతే మనం వేస్ట్ అయిపోతుంది కదా, తక్కువైతే మనం వేసుకుని ఏదో అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే కష్టం కదా. అందువల్ల నేను కొద్దిగా తగ్గించి లాస్ట్లో ఒకసారి చెక్ చేసుకుని సరిపోదు అని అనుకుంటే వేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఇలా అయితే వేస్తున్నానండి. ఇది బాగా ఆయిల్లో బాగా మిక్స్ చేసేసుకోవాల్సి ఉంటుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక మనం ఆల్రెడీ తురుము అనేది గాలికి అట్లా వదిలిపెట్టాం కదా చల్లారిపోవటం కోసమని, దానిలో తేమంతా పోయింది అని అనుకున్నాక ఈ మామిడికాయ తురుముని పోపులోకి అయితే వేసేసి కలిపేసుకోవాలండి. చూస్తున్నారు కదా, మంచి కలర్ అయితే వచ్చింది కదా. ఇలా ఆయిల్లో వేస్తేనే ఇలా మంచి కలర్ అనేది వస్తుందండి. బాగా మనకి ఈ తురుముకి కూడా బాగా కలుస్తుందండి ఇలా ఆయిల్లో వేసినట్లయితే. ఇప్పుడైతే ఈ తురుముని ఈ ఆయిల్ పోపు అది ఉంది కదా, దానిలోకి అయితే వేసేసుకుందాం.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఆవు పిండి, మెంతి పిండి కూడా కొద్ది కొద్దిగా వేస్తున్నాను కాబట్టి నేను అవి కూడా రెడీ చేసుకున్నానండి. మనకి విడివిడిగా నా దగ్గర పౌడర్స్ అవి నేను రెడీగానే పెట్టుకున్నాను. వాటిల్లో నుంచి ఒక పెద్ద స్పూను ఆవపిండిని, ఒక పావు స్పూన్ వరకు మెంతిపిండిని కూడా వేస్తున్నానండి. ఇలా మీ దగ్గర ఈ పౌడర్ రూపంలో అవైలబుల్గా లేదు అని అనుకుంటే మన పోపుల డబ్బాలు ఎటును మెంతులు కానీ ఆవాలు కానీ రెడీగానే ఉంటాయి కదా, వాటిని డ్రై రోస్ట్ చేసి చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టి ఆ పౌడర్ని కూడా వేసుకోవచ్చు. నేను ఇలా అయితే వేసేసేసుకుని ఒకసారి ఈ పోపు ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా బాగా మిక్స్ చేసేసుకుంటున్నానండి. ఆ పెళ్ళిళ్ళలో వాడే పచ్చడికైతే కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది. మనం ఇంట్లోనే చేసుకున్నాం కాబట్టి ఆయిల్ అనేది అంత మంచిది కాదు కాబట్టి పచ్చడికి తగు మాత్రం వేసుకున్నామండి చాలు. మనమేమి ఈ సంవత్సరాలు నిల్వ ఉండే పచ్చడి అయితే కాదు కదా, కొన్ని నెలల పాటే ఉంటుంది కాబట్టి అందులోనూ 2 మామిడికాయల పచ్చడి ఏ మూలకొచ్చేనండి మనకి. చూస్తున్నారు కదా, ఇలా అదిం పెట్టేసేసి ఒక 2-3 గంటలు అలా వదిలేసి లంచ్ టైంలో కనుక చక్కగా తీసి చూస్తే ముక్కకి అంటే తురుముకి ఈ మనం వేసినటువంటి స్పైసెస్ కానీ పోపు కానీ మంచిగా పట్టి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకుని ఏదైనా తగ్గింది అని అనిపిస్తే కనుక వేసుకోవచ్చండి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీన్ని ఇలా ఏదైనా గాజు సీసాలో కానీ లేదంటే ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేసేసుకుని మూత టైట్గా పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈజీగా 3-4 నెలలు స్టోర్ చేసుకోవచ్చు. మరి ఈ పచ్చడిని మీరు కూడా తినాలని అనుకుంటే మటుకు కంపల్సరీగా ట్రై చేయాల్సిందేనండి. చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.